నేను రెడీ. అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిందనేది కాగు తప్పు పట్టినా కూడా ఈరోజు కూడా ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా, ఏమాత్రం అంటే వెరపు లేకుండా, అంటే మేము చేసేది మేము చేసుకుంటాం, ఎవరేమన్నా మాకు ఇబ్బంది లేదనే స్థాయికి వచ్చింది. అందుట్లో ప్రధానంగా ఇవాళ గతంలో ఎప్పుడైతే రెండు వేల ఎనిమిదిలో వైఎస్ఆర్ అభయహస్తం అని చెప్పి మహిళలకు పెన్షన్ కోసం ఒక స్కీము ప్రారంభించారో ఆ స్కీమ్ని ఇవాళ ప్రభుత్వం దోచుకునే ఒక ప్రయత్నం చేసింది. ఎందుకంటే అరవై ఏళ్ళు దాటిన మహిళలకి పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున రాజశేఖర Reddy గారు ప్రవేశపెట్టిన స్కీమ్ని Telugu Desam కూడా దాన్ని ఎంకరేజ్ చేసి అభివృద్ధి చేసింది. ఎందుకంటే మహిళలు అరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి వాళ్ళ శక్తి కూడా చాలా తగ్గిపోతుంది, స్వావలంబన ఉండదు, ఆదాయం ఉండదు. అందుకని అటువంటి మహిళల కోసం ఆ రోజున ఒక స్కీమ్ పెట్టి ప్రభుత్వం కంట్రిబ్యూషన్ కూడా చేసి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల వరకు వచ్చే విధంగా, అంటే వాళ్ళు రోజుకు రూపాయి కట్టాలి అనే స్కీమ్ అప్పుడులో బాగా పాపులర్ అయింది. ఏంటంటే రోజుకు రూపాయి అలా కడితే వాళ్ళకి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పెన్షను, లేదు మధ్యలో చనిపోతే యాభై వేల నుంచి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చే విధంగా ఆ రోజున స్కీమ్ని తయారు చేసి ఎల్ఐసిని మనం నోడల్ ఏజెన్సీగా పెట్టుకున్నాం. అయితే తొంభై ఐదులో డ్వాక్రా గ్రూపులు వచ్చిన తర్వాత ఈ డ్వాక్రా మహిళల యొక్క ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది ఈ స్కీమ్కి బాగా ఉపయోగపడింది. ఎందుకంటే డ్వాక్రా మహిళలు ఉంటేనే ఉండబట్టే ఆ స్కీమ్ బాగా పాపులర్ అయింది. మరి రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర Reddy గారు పెట్టిన తర్వాత తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాన్ని ఎన్నో రకాలుగా డెవలప్ చేసి ఇవాళ దాంట్లో దాదాపుగా రెండు వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉన్నాయి ఎల్ఐసి దగ్గర. దాదాపు ముప్పై నాలుగు లక్షల మంది చందాదారులు ఉన్నారు. మూడు లక్షల మంది, మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల నలభై వేల మంది పెన్షన్ తీసుకుంటున్నారు. ప్రతి వాళ్ళకి ఐదు వందల నుంచి రెండు వేల మధ్యలో వాళ్ళు కట్టిన కంట్రిబ్యూషన్ పెట్టి పెన్షన్ వస్తుంది. అంతేకాకుండా ఈ చందాదారుల పిల్లలకు కూడా సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తుంది ఈ ఫండ్ నుంచి. వాళ్ళు దాదాపు రెండు లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా ఒక రోజునో లేదంటే ఒక దీంతోనో వచ్చిన బెనిఫిట్ కాదు. రెండు రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పుడు దాకా అంటే పదమూడు సంవత్సరాలు మహిళా వీళ్ళని ప్రోత్సహించి వాళ్ళని మోటివేట్ చేసి స్కీమ్లో తీసుకు తీసుకొచ్చిన దానివల్ల, అంటే అప్పట్లో పెన్షన్ మనకు రెండు వందలు ఉండేది, రెండు వందలు ఉన్నా కూడా ఈ పెన్షన్ ఐదు వందలు వచ్చే పరిస్థితుల్లో మహిళలందరూ కూడా దీనికి బాగా మరి సపోర్ట్ ఇవ్వటం, ముప్పై నాలుగు లక్షల మంది ఒక స్టేజ్లో నలభై లక్షల మంది దీనికి చందాదారులుగా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం డిపాజిట్ల మీద కన్నేసింది. ఎక్కడ డిపాజిట్ కనపడినా పది కోట్లు ఉన్నా కూడా ప్రభుత్వం పీడీ అకౌంట్లో యాభై లక్షలు ఉన్నా కూడా వెనక్కి తీసేసుకుంటుంది గవర్నమెంట్ అకౌంట్లోకి. ఎందుకంటే డబ్బులు చాలలా, ఈయన పెట్టే ఖర్చుకి పోలవరం డ్యాంలోంచి డబ్బులు వచ్చినా కూడా చాలని పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఎల్ఐసి దగ్గర రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు ఈ స్కీమ్లో ద్వారా వచ్చిన డిపాజిట్స్ ఉంటే, ఇవాళ ప్రభుత్వం చట్టాన్ని మార్చి ఏదైతే S H G women co contribution pension scheme ఉందో ఆ చట్టాన్ని మార్చి ఎల్ఐసి నుంచి ఈ ఎంఓయూలో ఆ ఫండ్ని వెనక్కి తీసిన విధంగా చట్టాన్ని మార్చారు. అంటే ఇక ఇంతకుముందు వరకు ఈ స్కీమ్ అంతా ఎల్ఐసిని ఇంప్లిమెంట్ చేసేది, ఇవాళ నుంచి ఎల్ఐసి మాకు సంబంధం లేదని చెప్పి మొన్న ఇరవై ఏడో తారీఖున ఎల్ఐసి కూడా ఒక ప్రకటన చేసింది. ఈ అభయహస్తం స్కీమ్కి మాకు ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మాకు సంబంధం లేదని చెప్పింది. ఇది ఎవరు మరి మెయింటైన్ చేస్తారంటే సర్ప్ మెయింటైన్ చేస్తారని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఎందుకని సామాజిక పెన్షన్లు వాళ్ళు సర్పిస్తుంది, దాదాపు అరవై లక్షల మందికి మేము పెన్షన్ ఇస్తాం ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈ పెన్షన్ ఏదైతే ఉందో అభయహస్తం ఒక మూడు లక్షలు మూడున్నర లక్షలకు ఇవ్వటం మాకు పెద్ద సమస్య కాదు, మేము ఆ పెన్షన్ ఇస్తాం. అంటే ఇక్కడ మతలబ్ ఏంటంటే మూడు లక్షల మందికి ఎల్ఐసి పెన్షన్ ఇవ్వటం కాదు సమస్య, ఈ స్కీమ్ వెనకాల ఉన్న రెండు వేల నూట పద్దెనిమిది కోట్లని ప్రభుత్వం తీసుకోవాలనే దుర్మార్గపు ఆలోచన. కాబట్టి అరవై లక్షల మంది మేము పెన్షన్ ఇస్తున్నాం కాబట్టి మూడు లక్షలు సెర్ప్ పెన్షన్ ఇవ్వడం పెద్ద సమస్య కాదు, ఇక మాకెవరు ఫండ్ మేనేజర్ అవసరం లేదని చెప్పి ఫండ్ మేనేజర్ మేనేజర్కి ఇంప్లిమెంట్ ఏజెన్సీకి తేడా తెలియని ప్రభుత్వం మరి ఇంతకంటే ఏం చేస్తుంది మాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు ఏం చేసింది, ఎల్ఐసిని తీసేసింది. అంటే రేపటి నుంచి వీళ్ళ కంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా సర్పే కలెక్ట్ చేయాలి. ఇంతకుముందు ప్రతి పల్లెటూరులో ఎల్ఐసి ఏజెంట్ ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మంత్లీ కంట్రిబ్యూషన్ ఎల్ఐసి ఏజెంట్స్ ఆ డ్వాక్రా గ్రూపుల దగ్గరికి వెళ్ళి వసూలు చేసేవాళ్ళు. మరి వాళ్ళ సర్పు ఇచ్చే పెన్షన్లో మెకానిజాన్ని దీనికి వాడతాము కాబట్టి ఆ డబ్బు అంతా మేము తీసుకుంటామని చెప్పి ఎల్ఐసితో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని ఇవాళ ఆ డబ్బు అంతా కూడా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసుకుంది. అందుకే ఎల్ఐసి ఒక ప్రకటన ఇచ్చి మా డబ్బంతా కూడా ప్రభుత్వానికి ఇచ్చేసాం, మాకు అభయహస్తానికి సంబంధం లేదని చెప్పి ఇవాళ ప్రకటన చేయడం జరిగింది. అంటే రెండు వేల నూట యాభై ఎనిమిది కోట్లు క్యాష్ ఇవాళ ప్రభుత్వ ఖాతాలోకి వచ్చింది. అంటే ఇది అంటే రెండు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు అలాగే బ్యాంకులో పెట్టి ఆ వచ్చే ఇంట్రెస్టో లేదంటే దానిలో వచ్చే ఆదాయంతోనో స్కీమ్ నడపటం, ఆ స్కీమ్ని పేదవాళ్లకు అందుబాటులో ఉండేటట్టు, అంటే రోజుకు రూపాయి అంటే పేదవాడికి భారం కాదు కాబట్టి దాన్ని అలా నడపాలనే ఉద్దేశంతోనే ఆ డిపాజిట్స్ అలా ఉండడం జరిగింది. మరి ప్రభుత్వం రెండు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు డిపాజిట్లుగా పెట్టే దమ్ముందా? మేము వాడం, ఈ డిపాజిట్ ఎలా ఉంచుతాం, ఈ స్కీమ్కే వాడతామని హామీ ఎక్కడా లేదు. ముందుగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయమన్నా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇప్పుడు ఆ అమౌంట్ ఎక్కడుందో ఎవరికి తెలియదు, దేనికి వాడేశారు, ఈ మహాసముద్రంలో దేనికి వాడుతున్నారో తెలియదు. అవసరమైతే సామాజిక పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ వచ్చే వాళ్ళకి ఈ పెన్షన్ కట్ చేయటమా లేకపోతే ఈ పెన్షన్ తగ్గించడం అనే ఆలోచన కూడా ఇవాళ ప్రభుత్వం చేస్తుందనేది వినికిడి. అంటే అభయహస్తం ఉన్న వాళ్ళకి ఐదు వందల రూపాయల పెన్షన్ వస్తే వాళ్ళకి సామాజిక పెన్షన్ కూడా రెండు వేల రెండు వందల యాభై వస్తుంది పరిస్థితి ఈ రోజున. కాబట్టి రెండు పెన్షన్లు ఇవ్వడం అనేది ప్రభుత్వానికి రేపటి నుంచి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. కాబట్టి దీన్ని రేషనలైజ్ చేయాలి. ఇప్పటికే కరెంటు బిల్లులు లేదంటే ఆ బిల్లు ఈ బిల్లు చూపించి పెన్షన్ కట్ చేస్తున్నారు. వాళ్ళకి అభయహస్తం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు కంట్రిబ్యూట్ చందాదారులు ఉన్నారు కాబట్టి. రేపటి నుంచి అభయహస్తం వస్తే నేను పెన్షన్ ఉన్న పరిస్థితి కూడా రావచ్చు. లేదు అది ఇస్తున్నాం కాబట్టి అది ప్రభుత్వం ఇది ప్రభుత్వం, అంతకుముందు ఎల్ఐసిలో ఉండేది కాబట్టి అది వేరు ఇది వేరు, ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చింది కాబట్టి అది ఇది ఒకటే అని చెప్పి ఈ రెండు వేల రెండు వందల యాభైలో ఐదు వందలు తగ్గించే పరిస్థితి కూడా రావచ్చు. ఇది మేమన్న మాటలు కదా, అధికారులే చెప్తున్నారు. ఎలా పెన్షన్ అమౌంట్ను తగ్గించాలి అనే ఒక దుర్మార్గపు ఆలోచన నుంచి వచ్చిన చర్య ఇది. ఇదే కాదు, ఇవాళ యూనివర్సిటీస్, NTR హెల్త్ యూనివర్సిటీలో నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఫండ్ ఉంది, డిపాజిట్స్ ఉన్నాయి, దాని మీద బ్యాంక్ ఇంట్రెస్ట్ వస్తుంది, యూనివర్సిటీ డెవలప్మెంట్కి అన్నిటికీ వాడతారు. నాకు తెలిసి ఇవాళ ఎయిమ్స్కి ఇచ్చిన స్థలం ఏదో డెబ్బై ఎకరాలు ఉందో అది NTR హెల్త్ యూనివర్సిటీ వాళ్ళది, ప్రభుత్వం జీవో ఇచ్చి వాళ్ళకి ఎలిమినేషన్ కూడా అయింది. కానీ ఇక్కడ ఎయిమ్స్ పెడుతున్నాం కాబట్టి మీరు ల్యాండ్ ఇవ్వంటే యూనివర్సిటీ ఒప్పుకుని ఆ ల్యాండ్ని ఎయిమ్స్కి అలాట్ చేయడం జరిగింది. అప్పుడే ప్రభుత్వం గత ప్రభుత్వంలో నూట అరవై ఏడు కోట్లు యూనివర్సిటీ నుంచి తీసుకుని హాస్పిటల్స్ డెవలప్ చేస్తాం, దానికి బదులుగా మీకు పాతిక ఎకరాలు Amaravati లో ల్యాండ్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం జీవో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ ల్యాండ్ కాస్ట్ నామినల్గా పెట్టి యూనివర్సిటీకి ఇచ్చి అక్కడ మెడికల్ కాలేజీ కట్టాలని అప్పుడు ప్రభుత్వం యొక్క ఆలోచన, Amaravati లో మెడికల్ కాలేజీ NTR యూనివర్సిటీకి అనుబంధంగా ఉంచాలని. ఇలా ప్రభుత్వాలు మారటం అది అటకెక్కింది. అయితే వాళ్ళ యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లకి ప్రభుత్వం జమ చేయమంటుంది, జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ యూనివర్సిటీలో ఉద్యోగులు అందరూ కూడా దీని మీద ఒక యాజిటేషన్ చేయాలన్న ఆలోచన కూడా ఉన్నారు. అంటే యూనివర్సిటీ డబ్బులు తీసిన హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? అందులో యూజీసీ గ్రాంట్స్ ఉంటాయి, డెవలప్మెంట్ గ్రాంట్స్ ఉంటాయి, లేదంటే వేరే యూనివర్సిటీకి సంబంధించిన వివిధ అంశాల మీద యూజీసీ గ్రాంట్స్ ఉంటాయి. అవన్నీ కూడా యూనివర్సిటీ డిపాజిట్లో ఉంటాయి. వాళ్ళు చివరికి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మేము five point five percent interest ఇస్తాము, మీరు మాకు డిపాజిట్ ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి వాళ్ళ యూనివర్సిటీ మీద ఒత్తిడి పెడితే ఇవాళ యూనివర్సిటీ అంతా అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి. అంటే ఎక్కడ డబ్బులున్నా కూడా దోచుకోవటం, అధికారం ఉంది కాబట్టి దోచుకోవటం, దీన్ని దోచుకోవడం అనే పదం తప్ప తీసుకోవటం అనే పదం వాడటం మంచిది కాదు. అలాగే పంచాయతీలు ఫోర్టీన్త్ కమిషన్ ఫిఫ్టీన్త్ కమిషన్ ఇచ్చిన డబ్బులు తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం తీసేసుకుంది. పంచాయతీలన్నీ వాళ్ళు నిర్వీర్యమైనాయి. అంటే ఇక్కడ సంస్థ అటు రాజ్యాంగ సంస్థ ప్రభుత్వ సంస్థ అని లేదు, ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గరనే వాళ్ళ ప్రభుత్వం వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టి ఎలా మన ఇల్లు క్లీన్ చేస్తామో అలా క్లీన్ చేసే పరిస్థితి వాళ్ళు వచ్చింది. ఎందుకంటే దుర్మార్గం బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మనం చూసి ఉండం, వినలేదు కూడా. గతంలో పీడీ అకౌంట్లో యూనివర్సిటీస్లో డబ్బులుండేవి, వాళ్ళు వాడుకునేవాళ్ళు. అటు కొన్ని రాష్ట్రాల యూనివర్సిటీలు చాలా వాళ్ళు ఎందుకు డెవలప్ అయ్యారంటే వాళ్ళ ఫండ్స్ని వాళ్ళు వాడుకునే స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చారు. మరి ఇవాళ NTR హెల్త్ యూనివర్సిటీకి ఒక కాలేజీ, మెడికల్ కాలేజీ లేని పరిస్థితి. దాన్ని కడతా గత ప్రభుత్వం ఏదో ఒక యత్న ప్రయత్నం చేస్తే దాన్ని ప్రభుత్వం అమలు చేయకపోవడం, చివరికి పాతిక ఎకరాలకి పాతి కోట్లు మేము కడతాము, మా స్థలం మాకు ఇవ్వండి NTR యూనివర్సిటీ ప్రభుత్వాన్ని అడిగితే అసలు సిఆర్డీ ల్యాండ్ చట్టం లేదు, అందుట్లో భూమి మేము అమ్మం, ఆ భూమి ఏం చేయాలని ఇంక నిర్ణయం చేయలేదు కాబట్టి మీకు ల్యాండ్ ఏమో అని చెప్పి స్పష్టంగా చెప్పిన పరిస్థితి. అంటే యూనివర్సిటీ ఎప్పుడు డెవలప్ అవుద్ది? ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఆ డెవలప్మెంట్ కానీ లేదు, వాళ్ళు ఏదైతే ఒక ప్లానింగ్లో ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక మార్పు తేవాలనుకుంటున్నారో అవేమీ చేయలేని పరిస్థితి. యూనివర్సిటీ ప్రారంభించినప్పుడు ఎక్కడుందో ఇవాళ కూడా యూనివర్సిటీ అక్కడే ఉంది. కాబట్టి అది డెవలప్ చేయకపోగా వాళ్ళ డబ్బులు మేము తీసుకుని మేము డిపాజిట్లు ఇస్తాం, ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్కి మీరు ట్రాన్స్ఫర్ చేయండి. అసలు ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎప్పుడు పెట్టావండి నువ్వు? అది ఇంకా కళ్ళు తెరవలా. దాంట్లో డిపాజిట్ ఇవ్వాలంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నువ్వు ఏదో యాక్టివిటీ చేయాలి కదా. బ్యాంకింగ్ రంగంలో మన దగ్గర డిపాజిట్లు తీసుకుంటారు, వాళ్ళు అప్పిస్తారు మనకి, వాళ్ళకి వాళ్ళు అప్పిస్తే సెవెన్ పర్సెంట్ మనకి ఫైవ్ పర్సెంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ సరిపోతుంది. కానీ వాళ్ళ ప్రభుత్వం ఆ పని చేయట్లేదు. ఇప్పటికే ప్రభుత్వం ఉద్యోగులు దాచుకున్న ఇన్సూరెన్స్కు సంబంధించిన నూట ముప్పై కోట్లు ఉద్యోగులకి ఇవ్వాల రెండు వేల పంతొమ్మిది నుంచి. ఆ ఉద్యోగుల అమౌంట్ అది అది డిపాజిట్లో ఉండాలి, అది వాడేసింది. వెయ్యి కోట్లు విలువ ఉన్న జీపీఎఫ్ అమౌంట్ ఏజీకి డిపాజిట్ చేయకుండా ప్రభుత్వం వాడేసింది.
అంటే అసలు ఈ వాడకం, ఈ దోచుకోవటం, ఈ లాక్కోవటం మరి ఈ ప్రభుత్వానికి ఏ రకంగా రాజ్యాంగబద్ధం అనేది ప్రశ్నించే వాళ్ళు లేకపోవడం ప్రభుత్వానికి కూడా విచ్చలవిడతనానికి కారణమై ఉండొచ్చు. అవసరమైతే దీని మీద చట్టపరమైన పోరాటం కూడా చేయడానికి Telugu Desam సిద్ధంగా ఉంది. ఎంప్లాయీస్ తరఫున అప్పటికే చెప్పారు, మా జీపీఎఫ్ తీసినందుకు మేము మీద క్రిమినల్ కేసు పెడతామని. మరి యూనివర్సిటీ డబ్బులు తీసుకున్నందుకు గాను మరి సెర్ప్ది చందాదారులుగా వాళ్ళకు హక్కు ఉంది, వాళ్ళ డిపాజిట్స్ వాళ్ళకి చూపించాలి. మరి ప్రభుత్వం ఈ రెండు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు క్యాష్ తీసుకుని ఏం చేసిందనేది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. యూనివర్సిటీ డబ్బులు తీసుకుని నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ఏం చేస్తున్నా కూడా చెప్పాలి. ఫైనాన్షియల్ సర్వీస్లో పెట్టే five point five percent interest ఎలా ఇస్తుంది ప్రభుత్వం? అలాగే పంచాయతీ ఫండ్స్ని తీసుకుంటుంది, జీపీ ఉద్యోగులు జీపీఎఫ్ తీసుకుంటుంది. ఈ దోపిడీ ఏమిటి అనేది వాళ్ళ ప్రజలు కూడా గమనించాలి. ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో ఈ ముఖ్యమంత్రి భారతదేశంలో అందరికీ తెలియగలగా అని చాలామంది ఎకనామిస్టులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎకనామిక్ అఫెన్సెస్, ఎకనామిక్ టెర్రరిజం, ఇది ఫైనాన్షియల్ టెర్రరిజం. అంటే నీకు అధికారాన్ని ఆర్థిక విధానాల మీద రుద్ది చేయకూడనివి లేదంటే చేయలేనివి కూడా అధికారం అడ్డుపట్టి చేయటం. మరి ఈ అంశాలన్నీ కూడా మేధావులు మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో ఇప్పటికే పంచాయతీ సర్పంచ్లంతా కూడా దీని మీద పోరాటం ప్రారంభించారు, ఉద్యోగులు ప్రారంభించారు. మరి ఈ మహిళలు కూడా దీని మీద అవగాహన కుదుర్చుకోవాలి. ఖచ్చితంగా Telugu Desam పార్టీ తరఫున డ్వాక్రా గ్రూపులు అన్నింటికి కూడా రాబోయే నష్టాన్ని మేము వివరిస్తాం, అవసరమైతే చట్టపరమైన పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం చేసే ఈ ఆర్థిక దుర్మార్గం దోపిడీని కూడా అరికట్టే ఆలోచన Telugu Desam ప్రభుత్వం చేసి ఖచ్చితంగా ఈ దుర్మార్గమైన ఆర్థిక విధానం నుంచి ప్రజలను కాపాడటానికి Telugu Desam సర్వశక్తులు ఒడ్డుతుంది. మరి ఇప్పటికే రాష్ట్రం ఆరు లక్షలకు చేరింది అప్పుకి. మరి ఇటువంటివన్నీ కూడా తిరిగి చెల్లించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వం అప్పు తీసుకొస్తే దానికి పదిహేను ఏళ్ళు పదిహేళ్ళు పెడుతుంది. కానీ ఈ లాక్కున్న డబ్బులకి ఇవి ఎక్కడ ఉంచారు, ఏ రకమైన దాని గ్యారంటీ ఉందనేది ప్రభుత్వం చెప్పకపోతే మట్టుకి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ రావటం, తద్వారా ప్రజలందరూ నష్టపోవటం, ఉద్యోగులకి జీతాలు రాకపోవటం, ఈ సామాజిక పెన్షన్లు కానీ ఈ సెర్ప్ ద్వారా చందాదారులుగా వాళ్ళకి రావాల్సిన హక్కుతో కూడిన పెన్షన్ కానీ రాని రోజు ఖచ్చితంగా వస్తుందనే మేము ఊహిస్తున్నాం. అది రాకముందే ప్రజలు కూడా మెలుక్కోవాలి, ఈ ఆర్థిక విధానాల మీద పోరాటం చేయాలని చెప్పి మేము కోరుతూ ఖచ్చితంగా దీని మీద అవసరమైన చట్ట పోరాటం, వీధి పోరాటాలు Telugu Desam చేస్తుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఈ అభయహస్తం కింద ఉన్న సంఖ్య తగ్గించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందా?
దాని మీద రెండు అంశాలు ఉన్నాయి. అసలు సామాజిక పెన్షన్ తగ్గించాలని చెప్పి ఏదో నీకు కరెంటు బిల్లు వచ్చింది, లేకపోతే నీ స్కూటర్ ఉంది, మోటార్ సైకిల్ ఉంది, అది ఉంది తగ్గించేస్తున్నారు. ఇవాళ అరవై లక్షల మందికి ఇవ్వట్లేదు అనేది ఒక అంచనా. ఆగస్టులో అరవై లక్షలకి ఇచ్చారు, కానీ అక్టోబర్లో ఎంతమందికి ఇచ్చారు ప్రభుత్వం చెప్పట్లేదు. అలాగే ఒక ఇంట్లో రెండు పెన్షన్లు ఉండకూడదు. ఇది చందాదారుడిగా తన హక్కుతో కూడిన పెన్షన్, ఇది ఐదు వందలు. కాబట్టి ఒకవేళ నీకు సామాజిక పెన్షన్ ఇవ్వాలన్నా కూడా ఐదు వందల రూపాయలు తగ్గిస్తే ప్రభుత్వానికి భారం తగ్గుతుంది. ఆ ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుంది అనేది అధికారుల నుంచి మనం వింటున్నాం. ఏదైనా ప్రభుత్వానికి ఆలోచన ఏంటంటే దుర్మార్గపు ఆలోచన, ఆ సామాజిక పెన్షన్ల యొక్క భారం తగ్గించుకోవాలి. అభయహస్తం ఫండ్స్ను కూడా బహుశా రేపొద్దున పనిచేసి ఈ సామాజిక పెన్షన్లు కలిపేసినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
ఇప్పుడు ఎయిడెడ్ విద్యా సంస్థలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ నిధులు వస్తున్నాయి, యూనివర్సిటీ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. ఆ నిధులు మొత్తం డైవర్ట్ చేస్తున్నారు. దీని మీద మీరు ఏమైనా యూజీసీకి ఎవరికైనా ఫిర్యాదు చేస్తారా?
ఆల్రెడీ కొంతమంది యూజీసీకి దీని మీద ఫిర్యాదు చేయడం జరిగింది. కోర్టులో కూడా యూజీసీని రెస్పాండెంట్గా పెడతాం జరిగింది. అయితే వాళ్ళు ఇంతవరకు ఏమి ఇంకా అఫిడవిట్ వేసినట్టు లేరు. అది యూజీసీ నిధులే కాదు, ఇవాళ యూనివర్సిటీ NTR యూనివర్సిటీలో నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లు ప్రభుత్వం తీసుకుంటుందంటే అందులో ఖచ్చితంగా యూజీసీ నిధులు ఉంటాయి. కాబట్టి అటు యూనివర్సిటీ మేనేజ్మెంట్ కానీ, వాళ్ళ మేనేజింగ్ కమిటీ కానీ, పార్టీ తరఫు మనం కానీ దీని మీద ఖచ్చితంగా చట్టపరమైన పోరాటం చేయాల్సిందే. దీన్ని ఇంకా పూర్తిగా పరిశీలించి మరి చట్టపరమైన పోరాటమా లేదంటే యూజీసీకి దీని మీద మనం కంప్లైంట్ ఇవ్వడం అనేది రెండు మూడు రోజుల్లో దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటాం.
ట్రిపుల్ ఐటీకి సంబంధించి నిధులు కూడా డైవర్ట్ చేస్తున్నారు.
అసలు ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గర డబ్బులు ఉంటే బహుశా వ్యక్తి డబ్బులు ముట్టుకోలేరేమో కానీ సంస్థల డబ్బులు ఏది కూడా ఈ ప్రభుత్వం ఉంచే పరిస్థితి కనపడతలేదు. పీడీ అకౌంట్లు మొత్తం ఖాళీ చేయించారు. ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో ఏదైతే ఆరోగ్యశ్రీ ఫండ్స్ ఉన్నాయో అవి కూడా తీ వెనక్కి తీసేసుకున్నారు. హాస్పిటల్లో ఇవాళ ఎవరు ఇంజక్షన్ కూడా చేసే పరిస్థితి లేదు. మీ ఇంజక్షన్ మీరు తెచ్చుకోండి, మీ గాజు కూడా మీరు తెచ్చుకోండి అని చెప్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో. చాలా హాస్పిటల్స్లో ఎవరైనా డెలివరీకి వెళ్తే దాని సామాన్ బయట తెచ్చుకోమని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నిధుల వేటలో ఏ స్థాయికి దిగజారిందంటే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీగా హాస్పిటల్ వాటా, డాక్టర్ల వాటా ఒక ఫండ్గా ఉంటుంది అక్కడ. అవి మొత్తం నెలకు మూడు నెలలకు క్యాలిక్యులేట్ చేసి ఎవరి డబ్బులు వాళ్ళకి పంచుతారు. ఆ డబ్బులు కూడా తీసుకునే స్థాయికి దిగజారిందంటే దీని దుర్మార్గం అనాలా లేదంటే అధికారం మదం అనాలనేది ప్రజలు కూడా ఆలోచించాలి.
సో అభయహస్తం మహిళల బతుకమ్మ రాష్ట్రం పెడుతున్నారు ప్రభుత్వం.
ఖచ్చితంగా దీని లేకపోతే ఇవాళ ఎల్ఐసి నుంచి దీన్ని మనం మార్చాల్సిన పని లేదు. గత పదమూడేళ్ళుగా ఎల్ఐసి చాలా సక్సెస్ఫుల్గా దీన్ని అమలు చేస్తుంది. సెర్ప్ ఏం చేస్తుంది? పెన్షన్ ఇస్తుంది అంతే. సెర్ప్కి గవర్నమెంట్ ఫండ్ ఇస్తుంది. ఆ ఫండ్ని సెర్పు సామాజిక పెన్షన్ల పేరిట వృద్ధులకి, మహిళలకి, అలాగే అంగవికలాంగులకి వీళ్ళందరికీ ఇస్తుంది. కానీ ఎల్ఐసి అలా కాదు. ఈ కట్టిన చందాదారుల డబ్బులన్నీ కూడా ఎల్ఐసి దగ్గర డిపాజిట్ చేస్తే ఆ డిపాజిట్ల మీద వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని కూడా కలుపుకుని వీళ్ళు స్కీమ్ని రన్ చేస్తున్నారు. మరి వాళ్ళ ప్రభుత్వం దగ్గర కనుక ఆ డిపాజిట్లు ఉంటే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా డిపాజిట్కి దా దాయాలన్నా మళ్ళీ ఇంకొక బ్యాంకులోనే అక్కడ ఇన్వెస్ట్ చేయాలి. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఆ రెండు వేల కోట్లు తీసుకుని ప్రభుత్వం వాడుకున్న ఆలోచన. మరి ఈ ఐదు వందల రూపాయల గ్యారంటీ ఏదైతే యాక్ట్ ద్వారా వచ్చిందో ఆ యాక్ట్లో కొన్ని చట్టాలను కూడా మార్చారు వాళ్ళు. మరి ఆ చట్టాలను కూడా ఒకసారి పరిశీలించాలి న్యాయపరంగా. రేపు ఐదు వందల రూపాయలు లేదు రెండు వేల రెండు వందల యాభై ఏదో ఒకటే ఇస్తామంటారో, లేదు నీ రెండు వేల రెండు వందల యాభైలో ఈ అభయహస్తం పెన్షన్ అమౌంట్ తగ్గించిస్తారనేది దానిలో ఉంది. మనం అది మహిళల ముందు కొంత దీని మీద అవగాహన కల్పించి వాళ్ళతోనే ప్రభుత్వం మీద పోరాడడానికి సిద్ధం చేయించాలని చెప్పి Telugu Desam ఆలోచన.